ఇందిరమ్మ ఇల్లు పేదలకు వరం. దోమ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీకి మేము రుణపడి ఉంటాం లబ్ధిదారులు. వికారాబాద్ జిల్లా దోమ మండలం బుడ్లపూర్ గ్రామంలోని ఉషా నాయక్ తండాలో ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ చేసిన దోమ మండల నాయకులు బుడ్లాపూర్ తండాలోని ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభ నిర్మాణాలను పరిశీలించారు. లబ్ధిదారులతో మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం పేదలకు ఒక వరంగా ఉందని, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కూడా పేదలకు ఇల్లు ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ రాజ్యంలోనే పేదలకు ఇండ్లు ఇస్తున్నామని దోమ మండల పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఇచ్చిన హామీలను నెరవేర్చి తప్పకుండా మాట నిలబెట్టుకుంటుందని, పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాఘవేందర్ రెడ్డి, బంగ్లా యాదయ్య, బద్లాపూర్ గ్రామానికి చెందిన యువ నాయకులు వ్యర్థ్య సురేష్, రాజశేఖర్, కావలి కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
मम्मी घरच्या नाही.
ఈరోజు పరిగి నియోజకవర్గంలో దోమ మండల్ బుద్లాపూర్ గ్రామ పంచాయతీ హుస్సేనాయక్ తండలో మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులు రాజశేఖర్ గారు గతంలో తన తోటి యువకులతో కూడా ఈరోజు రామ్మోహన్ రెడ్డి సార్ గారి ప్రేమతో గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి నియంత పరిపాలనకు ఈరోజు వాళ్ళు భరిస్తూ ఈ పరిపాలనను తుంగలో తొక్కి మన గౌరవ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలి, మన పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ని కూడా గెలిపించాలి, నిజంగా ప్రజాపాలన తీసుకురావాలి, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే నిజంగా నిజమైన ప్రజలకు ఈరోజు మేలు చేకూరుతున్న ఉద్దేశంతో ఆనాటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా మన గ్రామాల నుంచి కూడా ఈరోజు యువకులు ముందడుగేసి భారీ ఎత్తున మన ప్రియతమ నాయకులు రామ్మోహన్ రెడ్డి సార్ గారిని గెలిపించుకోగలిగినాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడప తప్పని పార్టీ, ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం లాగా మాట ఇచ్చే మాట తప్పితే తల నరుక్కుంటున్న కేసీఆర్ మాటలు ఎక్కడ పోయినాయి? మాట అంటే ఇది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఏడాదిలోనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఇండ్లు ఈరోజు మంజూరు చేయడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీ కూడా సుమారు ఏడాదికి యాభై ఇండ్ల వరకు కూడా ఈరోజు మంజూరు జరగడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు పేదవాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి వీరికి గత పది సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ హయాంలో ఇచ్చినటువంటి ఇండ్లుగానే ఉన్నాయి. కానీ కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కూడా ఎవరికి కూడా ఇక్కడ వచ్చిన పరిస్థితి లేదు. వారికి ఈరోజు పది పదిహేను సంవత్సరాల తర్వాత నూతనంగా కొత్త ఇల్లు వాళ్ళకి మంజూరు అవడం వాళ్ళు ఎంతో సంతోషంగా భావిస్తున్నారు. ఆ సంతోషంతో గత వారం రోజుల నుంచి కూడా మా గ్రామ పంచాయతీకి రండి, మీరు అందరూ ఉంటే మా సంతోషాన్ని మీ అందరితో పంచుకుంటామని చెప్పేసి వాళ్ళు ఎంతో ఆప్యాయంగా ఈరోజు పిలిపించడం జరిగింది. నిజంగా ప్రతి ఒక్కటి కూడా గ్రామ పంచాయతీ నుంచి ప్రతి నియోజకవర్గంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు పండుగ జరుగుతుంది. పండుగ వాతావరణం, సంబరాలు అంటే ఇది. నిజంగా కూడు గూడు గుడ్డ ఈ మూడు ఉంటే ప్రతి మానవుని కూడా ఈరోజు వాళ్ళ ప్రజా మనుగడ అనేది ఈజీగా సాగడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రతి గ్రామ పంచాయతీ కూడా ఈరోజు నిరుపేదలకు ఈరోజు ఇల్లు కూడా జరుగుతుంది. నిజంగా ప్రజా పాలన అంటే ఇది. గ్రామ పంచాయతీలో ఎవరు లేదు, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులే ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి ఇల్లు ఉన్నదని వాళ్ళే సెలక్షన్ చేసి ఈరోజు ఎమ్మెల్యే గారికి ప్రభుత్వానికి పంచడం జరుగుతుంది. మరి ఇది కదా నిజమైన ఈరోజు కోరుకునేది. ఎంతకుముందు కూడా ఎవరు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఈరోజు పరిగిలో కూడా ఈరోజు వేల కోట్లు పెట్టి ఈరోజు ఆ ఇండ్లు కూడా కట్టి అలాగే వృధాగా చేశారు. మా నాయకులు ఎమ్మెల్యే గారు చెప్పారు మొన్ననే, అది కూడా ప్రజలకు లేని వారికి కూడా పంచుదామని చెప్పారు. అనేక రకాలుగా అభివృద్ధి జరుగుతుంది పరిగి నియోజకవర్గంలో. బ్రహ్మాండంగా పేదరికం నిర్మూలన చేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందు వాళ్ళ మనుగడ అనేది అభివృద్ధి బాటలో నడవాలనే ఉద్దేశంతో ఆయన ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తూ ఈరోజు పేద ప్రజల కోసం రామ్మోహన్ రెడ్డి సార్ గారు పనిచేస్తా ఉన్నారు. వారి కోసం కూడా మేము కూడా వారి నాయకత్వంలో ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా పేద ప్రజలకు వాళ్ళు వచ్చినటువంటి పథకాలు అమలు చేసే విధంగా వారికి తోడుగా ఉండి మేము అందరము అని అడుగుజాడలు నడుస్తామని ఈరోజు వీరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు మంజూరైనందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక ఇల్లు కంప్లీట్ కాగానే మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారిని పిలిచి గృహప్రవేశం ద్వారా ఈరోజు ఇంకా సంతోషాన్ని చేకూరుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
కాంగ్రెస్ రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై కాంగ్రెస్. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పరిగి నియోజకవర్గ పరిధిలో మరి మన దోమ మండల్ సంబంధించినటువంటి హుస్సేన్ నాయక్ తాండా మరి బుద్లాపూర్ గ్రామం పరిధిలోకి వస్తుంది. అది అది మనకు మారుమూల ప్రాంతం, నియోజకవర్గ పరిధిలో మారుమూల ప్రాంతం. ఈ మారుమూల ప్రాంతానికి కూడా మరి గౌరవ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకుడు రామ్మోహన్ రెడ్డి గారు ఎంచుకొని మరి ప్రతి మారుమూల గ్రామానికి తండకు కూడా ఇండ్లిస్తాము అనే వాగ్దానం చేసిండు ఆయన. దాంట్లో భాగంగా ఇవాళ మరి హుస్సేన్ నాయక్ తండల మన పెద్దలు మరి నిరుపేద కుటుంబానికి సంబంధించిన మంకీబాయి గారికి ఇవాళ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా సొంత ఊరు, కన్న తల్లి, సొంత ఇల్లు, ఇవి ఆత్మగౌరవంగా భావిస్తాం మనం. ఎక్కడున్నా సొంత ఊరికి రావాలనే తపన ఉంటుంది. అక్కడ ఒక ఏ ఇల్లు లేకుంటే ఏమని చూపిస్తాం మనం? మనకి ఎక్కడున్నారు మీరు, ఏ ప్రాంతం వాళ్ళు, ఎక్కడున్నది మీకు ఇల్లు అంటే మనకి ఇక్కడ ఇల్లు అవసరం ఉన్నది. ఇక్కడ ఇల్లు లేకపోతే వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ మన ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ పరిగి రామ్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేసి పెట్టాడు. ఈ విధంగా ఒక ఒక్క విషయం నియోజకవర్గ పరిధిలో ఉన్న అందరికీ కూడా ఈ మారుమూల ప్రాంతంకి వెళ్ళి నేను ఒకటే చెప్తున్నా, మన ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు, పరిగి నియోజకవర్గ పరిధిలో ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇల్లు ఇస్తానని మాటిచ్చిండు. అదే క్రమంలో ఇవాళ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ఈ వేదిక నుంచి కూడా చెప్తున్నాం, ఇక్కడ ఈ మారుమూల ప్రాంతం నుంచి చెప్తున్నాము, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా ధైర్యంగా ముందుకెళ్ళి ప్రతి పేదవాడి ఇంటికి వెళ్ళి ఇల్లు ఇవ్వండి, ఆయన ఇస్తానంటున్నాడు. తిరిగి రెండు మూడేళ్ళ పరిగి నియోజకవర్గాన్ని ఒక కొత్త తరం నియోజకవర్గంగా ఆయన సృష్టిస్తానన్నాడు. అదే అను అను అనుగుణంగా మనమందరం పనిచేసి ప్రతి పేదవానికి కూడా ఇల్లు కట్టియాలి, కట్టిస్తామని చెప్తున్నాము, కట్టించి తీరుతామని అభయం ఇవ్వండి. ఎక్కడ కూడా తక్కువ లేవు. ఈ నియోజకవర్గానికి ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు ఇల్లు తెస్తానని మాట ఇచ్చిండు. అదే క్రమంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పేదలకు ఇల్లు అతుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సంబంధిత గ్రామాలలో మీ యొక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా గౌరవించండి, ఆ నాయకులను మాటియండి, ఆ నాయకుల దగ్గరకు పోయి అడగండి. ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో ఇల్లు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని గౌరవించి వాళ్ళ యొక్క కృతజ్ఞతా భావం తెలపాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
ఈరోజు దోమ మండలం బుద్లాపూర్ గ్రామ పంచాయతీ హుస్సేన్ నాయక్ తండకు సంబంధించిన మన్కీబాయ్ వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు ముహూర్త కార్యక్రమానికి మండల పుర ప్రముఖులు, తండా ముఖ్యులు, గ్రామ పంచాయతీ ముఖ్యులు అందరూ కూడా ఈడ ఉన్నారు. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్పదలుచుకుంటున్నాం, మీరు అందరూ కూడా గ్రహించి ఉండొచ్చు, ఏ కుటుంబం కానీ ఒక వ్యక్తి కానీ తన ఆత్మగౌరవం, భద్రత అత్యధిక కాలం ఆయన మనిషి జీవితంలో అత్యధిక కాలం సొంత గృహంలో ఉంటాడు. అట్లాంటి గృహము, ఇల్లు, పక్కా ఇల్లు ఉంటే ఆ మనిషికి ఆత్మగౌరవం, ఆ ఇంటికి ఒక చుట్టం వచ్చినా, ఒక తెలిసిన బంధువు వచ్చినా, పక్క వాళ్ళు వచ్చినా, పిల్లలకు సంబంధించిన దోస్తులు వచ్చినా, అమ్మాయికి పెళ్లి చేయాలన్నా అబ్బాయికి పెళ్లి చేయాలన్నా మనం అందరం కూడా గ్రహిస్తాం. మొట్టమొదటిగా చూసేది మన ఇల్లే. మన ఇల్లే మనకు సంబంధించిన గౌరవాన్ని అవతారాలకు తప్పకుండానే చెప్తుంది. కాబట్టి ఇల్లు యొక్క ప్రాముఖ్యత ఎంత అనేది మనందరికి కూడా తెలుసు, సొసైటీకి తెలుసు, రాజకీయ పార్టీలకు తెలుసు, ప్రభుత్వాలకు తెలుసు. అయితే గత పన్నెండు పదమూడు సంవత్సరాలుగా మనకు తెలంగాణ వచ్చిన మొదట్లో జరిగిన ఎన్నికల్లో టిఆర్ఎస్ ప్రభుత్వ అధినేత ఊరూరు పల్లె పల్లె తిరిగి మేము డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము, ఇచ్చే ఇల్లు ఎట్లుంటుందంటే చాలా అధునాతనమైన వసతులతో ఉంటుంది, తర్వాత మనం అభివృద్ధి చెందితే దాని మీద రెండో ఫ్లోర్ వేసుకోవచ్చు, మేకలకు గొర్రెలకు అల్లుడు వస్తే మహిళలు బట్టలు ఏడ మార్చుకోవాలి, ఇంత అధునాతనమైన అంగులతో ఇల్లు ఇస్తాను చాలా వర్ణనాతీతంగా చెప్పిండు. చెప్పిన మాటలను తెలంగాణ ప్రజలంతా కూడా నమ్మి ఆయనకు అవకాశం ఇచ్చిర్రు. మొదటిసారి అవకాశం ఇచ్చిర్రు. అదే విధంగా ఏదో కారణాలు కోవిడ్ లాంటి సమస్యలు వచ్చినాయి కాబట్టి ఇయ్యలేనని సాకు చెప్తే రెండోసారి కూడా అవకాశం ఇచ్చిర్రు. కానీ పది సంవత్సరాలు పాలించిన కంటి చూపు మేరలో ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేదు. అయితే మీరందరూ కూడా గ్రహించిండొచ్చు, మన అందరి ప్రియతమ నాయకులు, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఎన్నికల ముందు పిసిసి అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి గారు ప్రతి ఊరు తిరుగుతూ కేసీఆర్ డబల్ బెడ్రూమ్ల పేరు మీద ప్రతి గ్రామాన్ని, ప్రతి మనిషిని, ప్రతి కుటుంబాన్ని మోసం చేసిండు. కానీ ఇంటికి ఐదు లక్షలతో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడమే మా ప్రధాన కర్తవ్యం అని మాటిచ్చిండు. కేసీఆర్ మోసం చేసిండు, రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండు. కాబట్టి రేవంత్ రెడ్డి నమ్మి మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల చాలా అమితమైన ప్రేమను, అభిమానాన్ని చూపించి పరిగిలో రామ్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించిర్రు. అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చిర్రు. అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీకి పుట్టెడు కష్టాలు, చెప్పలేనన్ని అప్పులు, రకరకాల సమస్యలతో ప్రభుత్వం చేపట్టిన నేను పేదలకు మాటిచ్చిన మా ఆది నాయకురాలు ఇందిరాగాంధీ పేదలకు ఇల్లుకు ప్రతిరూపం అంటే ఇందిరాగాంధీ. కాబట్టి ఇందిరాగాంధీ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు ప్రతి గ్రామానికి, ప్రతి పేదవాడానికి ఎన్ని కష్టాలున్నా చేర్చాలనే సంకల్పంతో ప్రవేశపెట్టిన పథకమే ఇందిరమ్మ ఇళ్ళ పథకం. మీరందరూ కూడా గ్రహించాలి. ఈరోజు ప్రతి ఊర్లో పెద్ద సంఖ్యలో గృహ గృహాలకు సంబంధించిన ముహూర్తాలు జరుగుతున్నాయి, ముగ్గులు వేస్తున్నారు. కొన్ని బునాది దశలో ఉన్నాయి, కొన్ని స్లాబ్ దశలో ఉన్నాయి, కొన్ని ఇంకా స్టార్ట్ చేసుకునే స్థాయిలో ఉన్నాయి. కాబట్టి మన కుటుంబానికి మనకు ఆత్మగౌరవంగా మారిన ఈ ఇల్లే ఈ రోజు ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన ఐకాన్ గా మారింది. కాబట్టి ఈ హుస్సేన్ నాయక్ తండలో ప్రస్తుతం మనం ఏదైతే మన్కీ బాయ్ ఉన్నామో ఆమె ఆమెది ముగ్గురు కొడుకులు ఉన్నారు, చిన్న గృహం ఉన్నది. కొడుకులు పెళ్లిళ్ళు, కూతుర్లు పెళ్లిళ్ళు ఉంటాయి, పెళ్లి సంబంధాలు ఉంటాయి. ఎవరు వచ్చినా అంత దాంట్లోనే సర్దుకోలేరు. కాబట్టి ఈ రోజు మనం ఇచ్చిన ఇంటి, ఈ ప్రభుత్వం ఇచ్చిన ఇంటి పట్ల ఆమె కృతజ్ఞత చూస్తుంటే మా జీవితం ధన్యమైందని భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా మన్ కీ బాయ్ తరఫున ఈ మండల పార్టీ అధ్యక్షుని హోదాలో పరిగి శాసనసభ్యులు గారికి, గౌరవనీయులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హుస్సేన్ నాయక్ తండ వాసుల తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
నా పేరు రాజశేఖర్, బుద్లాపూర్ హుసేన్ నాయక్ తండా. నాకు గత పది సంవత్సరాల ముందు పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత రేషన్ కార్డు కోసం చాలా ప్రయత్నం చేశాము. టీఆర్ఎస్ గవర్నమెంట్లో రాలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాకు పది సంవత్సరాలుగా ఏం రాలేవు కాబట్టి నాగవర్ధన్ సాయంతో, సూర్య సాయంతో, మా గ్రామ పెద్దల నర్సపన్న సాయంతో కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించడం జరిగింది. కొంచెం ఎలక్షన్ టైంలో కష్టపడ్డాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ రిజల్ట్ కూడా మాకు అనుగుణంగానే వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు రేషన్ కార్డు అప్లై చేసుకున్నాము, ఆల్రెడీ వచ్చిందని అని చెప్పారు. ఇల్లు గిట్ట ఇది ఇల్లు అయితే మాకు ఎన్నో రోజుల కల ఇది. మాకు ముగ్గురం అన్నదంలో మేము ఒకే ఇంట్లో ఇరుకు ఇరుకుగా ఉంటుంది. ఇల్లు వచ్చి వచ్చినందుకు చాలా మా కుటుంబంలో చాలా సంతోషాన్ని నింపినట్టయింది ఇల్లుతోని. కాబట్టి మాకు ఇల్లు ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ కానీ, రేవంత్ రెడ్డి సార్ కానీ, రామ్మోహన్ రెడ్డి సార్ కానీ, మన కాంగ్రెస్ పెద్దలు మండల అధ్యక్షులు కానీ మీ అందరికీ మేము ఖచ్చితంగా మా కుటుంబం సహా రుణపడి ఉంటామని మాకు ఇల్లు ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు కవిత, బుద్లాపూర్ హుస్సేనాక్ తండా.
ఆ, మాకు ఇల్లు లేకుండే చాలా ఇబ్బందులు ఉండే. మూడు ఫ్యామిలీలు మేము ఎప్పుడైనా కలిసినప్పుడు చాలా ఇబ్బంది పడుతుండే. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ సార్ రేవంత్ రెడ్డి సార్ వచ్చినందుకు, ఆ, మా పరిగి ఎమ్మెల్యే రామ్ రామ్మోహన్ రెడ్డి సార్ వచ్చినందుకు మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
రామ్మోహన్ రెడ్డి
ఆ ఇల్లు వచ్చింది. ఇ- ఇప్పుడు వరకు బుద్లాపూర్లో ఎప్పుడు ఇందిరమ్మ ఇల్లు రాలేదు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఇ- ఇన్- ఇందిరమ్మ ఇల్లు ఇంది వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము.
రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ.
రెడ్డి సార్కి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాం ఎప్పుడు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్.
కాంగ్రెస్ జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.